మీరా అన్నయ్యా కూర్చోండి చూసావాడు మా ఇంటికి వచ్చి భోజనం చేయమంటే వద్దని వచ్చాడా వీడు వద్దాను వద్దండానికి కద్దండానికి ఆయన ఎవరు నేను ఇంటికి వెళ్ళాలి మీరు భోజనం చేయాల్సిందే కాదనుకుంటే ఆయనే మనకు అన్నా చెల్లెలు మధ్యన మనం పుస్త పెడతారనమాట సరే కానివ్వండి సరే మీరు మాట్లాడుతూ కూర్చోండి క్షణంలో బోన్ అనిపి చూసావా అన్న పూర్ణ అరే దాసు పూటకో ఊరు గంటకో ఓపెన్ చేస్తాం వల్ల ఏమీ లాభం లేదురా లాభం లేదంటావా అంతే ఆ పూట ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు ఆ పది మంది ఓట్లు రేపు ఎమ్మెల్యే కావచ్చు అదృష్టం కలిసి వస్తే ఒక మంత్రి కూడా కావచ్చు కానీ గ్రామాధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు నాది గ్యారంటీ చేయలేవు మాత్రం అనకపోతే చేసే మార్గం చెప్పకూడదు నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకు అక్కడ ప్రజల అవసరాలు నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు ప్రభుత్వం వారిచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు అలా ఒక్క గ్రామాన్ని గలకను ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో పది మంది ఆధారిని అనుసరిస్తారు దేశమంతా కూడా బాగుపడుతుందిరా అయితే నన్ను పల్లెటూరులో కాబరంంటావు నేను కాదు అన్నది గాంధీ గారి అన్నారా గో బ్యాక్ టు విలేజెస్ అంటే పల్లెటూళ్ళ పండిన ఆయన అని కబుర్లతోనే కడుపు నింపేస్తున్నా అవును అన్నంతో కడుపు నింపడానికి చెల్లాయి నువ్వు ఉన్నావుగా రండి అన్నయ్య ఇద్దరి కొద్దించాను అదే చెల్లాయ భోజనం నాకు ఉపవాసం అడిగానావుగా అన్నయ్య కరెక్ట్ సూర్మంటారు ఎంతైనా ఇల్లాలరా చాలా నుంచి అవకించడం లేదు ఎక్కడికి వెళ్ళారమ్మా వ్యాపారం పని మీద కాశ్మీరం వెళ్ళారా వచ్చారా మళ్ళీ కోయంబత్తూరు వెళ్ళారు ఇంకా శ్రీశైలం వెళ్ళాలి వ్యాపారం అంటే మాట్లాడాలంకప్ప అంకప్ప తిరగాలి తిరుగుతూనే ఉండాలి బాబు గారు కూడా వెళ్ళారమ్మా వాడికేం కర్మ వాడు చక్కగా ఇంట్లోనే ఉండి ఇరవై నాలుగు గంటలు డాక్టర్ నేర్చుకుంటున్నాడు బాబాయ్ సొంతంగానే హా ఇప్పుడు ఆపరేషన్ కూడా చేస్తున్నారు మమే మమేనా ఏమైంది సక్సెస్ ఆపరేషన్ సక్సెస్ సచారా గవర్ మమ్మీ నీ కొడుకు ఉంటే డాక్టర్ గారు ఇస్తరే ఉండి ఎంత దేవు నేను ఇక్కడ రామదాసు అని అనిపించుకున్నాను నన్ను మళ్ళీ ఇక్కడ భామదాసు చేయ చల్లని చెప్పి నేట్ ఊర్పన్నయ్య అదే మాటలు మా అలా చెప్పమ్మా మీ అన్నయ్యకి మీ వందునికే వడ్డీ